ఈరోజు జూలై 29వ తేదీ తెలుగువారికి వరదాయిని జీవనాడి కృష్ణానదిపై నిర్మించిన శ్రీశైలం డ్యాం క్రస్ట్ గేట్లను తెరిచి దిగువకు నాగార్జున సాగరం వైపుకు కృష్ణమ్మ నదీ జలాలను విడుదల చేసిన అద్భుత దృశ్యమిది. చాలా సంవత్సరాల తర్వాత జూలై నెల చివరి వారంలో శ్రీశైలం ఆనకట్టకు 4 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాల ప్రభావంతో ఇంచుమించుగా జూలై మాసమంతా ద్వీపకల్ప పీఠభూమిలోని పశ్చిమ ప్రాంతంలో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. దీనితో కృష్ణా పరివాహ ప్రాంతంలో ఎగువ రాష్ట్రము కర్ణాటకలో ఉన్న ఆనకట్టలన్నీ నిండు కుండలుగా మారాయి. అటు తుంగభద్ర ప్రాజెక్టు నుండి ఇటు కృష్ణానదిపై నిర్మించిన ఆల్మట్టి, నారాయణపూర్, జూరాల ప్రాజెక్టుల నుండి వరద ప్రవాహం శ్రీశైలం ఆనకట్టకు చేరుతున్నది. జూలై నెల 1వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు, అంటే ఈ రోజు వరకు మన దేశంలోని వివిధ ప్రాంతాల్లో నమోదైన వర్షపాత వివరాలను తెలియజేసే పటం ఇది. ఈ పటాన్ని పరిశీలిస్తే ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టుకు భారీ స్థాయి వరద రావడానికి గల కారణాలు అర్థమవుతాయి. ఈ పటంలో ముదురు నీలి రంగులో ఉన్న ప్రాంతాలు గుజరాత్, మహారాష్ట్రలోని చాలా ప్రాంతాలు, గోవా, ఉత్తర కర్ణాటకలో ఈ జూలై నెలలో కురవవలసిన వర్షపాతం కన్నా 60% అధిక వర్షపాతం నమోదైంది. ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర తూర్పు ప్రాంతము, ఉత్తర కర్ణాటక, కోస్తాంధ్ర ప్రాంతాల్లో కురవవలసిన వర్షపాతం కన్నా 20% అధిక వర్షపాతం నమోదైంది. ఉత్తర భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో, దక్షిణ భారతదేశంలోని కేరళ, తమిళనాడులో, ఒరిస్సా రాష్ట్రంలో సాధారణ వర్షపాతం నమోదైంది. ఈ రాష్ట్రాలు ఆకుపచ్చ రంగులో ఉన్నాయి. ఈ జూలై మాసంలో రాయలసీమలోను, జమ్మూ కాశ్మీర్, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఉత్తర భారతదేశంలోని తూర్పు వైపున ఉన్న రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాల్లో తక్కువ వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా ఈ జూలై నెలలో గోదావరి పరివాహ ప్రాంతంలో, కృష్ణానది పరివాహ ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురవడం వల్ల ఇప్పటికే గోదావరి పరివాహ ప్రాంతంలోని దిగువ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు భారీ వరద ముప్పును ఎదుర్కొంటున్నాయి. కృష్ణానది పరివాహ ప్రాంతంలో ఇదే స్థాయిలో వరద నీటి ప్రవాహం కొనసాగితే రానున్న కొద్ది రోజుల్లో మరొక ప్రధానమైన ప్రాజెక్టు నాగార్జున సాగర్ కూడా పూర్తిగా జలకళ సంతరించుకుంటుంది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రజల సాగునీటి అవసరాలు, తాగునీటి అవసరాలను తీర్చడంలో శ్రీశైలం ప్రాజెక్టు, నాగార్జున సాగర్ ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యత చాలా కీలకమైనది. గత సంవత్సరం కృష్ణా పరివాహ ప్రాంతంలో అతి తక్కువ వర్షపాతం నమోదైంది.
ఇప్పుడు చూస్తున్నట్లుగా శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు తెరిచే పరిస్థితి గత సంవత్సరం రాలేదు. సాధారణంగా ఆగస్టు మాసం నాటికి, సెప్టెంబర్ తొలి వారం నాటికి శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ సంవత్సరం జూలై నెలలో భారీ వర్షాలు కురవడంతో జూలై నెల చివరి నాటికే ప్రాజెక్టు పూర్తిగా నిండి శ్రీశైలం ఆనకట్ట నుండి దిగువకు కృష్ణానదీ ప్రవాహం ప్రవహించే ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు శ్రీశైలానికి భారీ ఎత్తున పర్యాటకులు చేరుకుంటున్నారు.